క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని క్రైస్తవులు ఉదయం నుండే చర్చిల దగ్గరకు చేరుకుని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఎంబీసీ చర్చితో పాటు క్రిస్టియన్ కాలనీ, క్రిస్టియన్ పల్లి తదితర చర్చిల్లో వేలాది మంది క్రైస్తవులు క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. చర్చి ఫాదర్స్ క్రిస్మస్ వేడుకలను పురస్కరించుకుని యేసుక్రీస్తు ఆశీస్సులు ప్రజలకు చల్లగా చూడాలంటూ ప్రార్థన సందర్భంగా వేడుకున్నారు. ఈ సందర్భంగా క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ సమాజంలో అందరూ సుఖ సంతోషాలతో శాంతియుతంగా ఉండాలని, యేసుక్రీస్తు ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకున్నారు.
బట్టి అయ్యా మా ఎమ్మెల్యే గారిని బట్టి ప్రభా నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మేమెంతగానో మీ సన్నిధిలో ప్రార్థించాం. చక్కని కృపని ప్రభా మీరు అనుగ్రహింప చేసి ఉన్నారు. నీ దాసుడి పక్షములో మీరు జ్ఞాపకం చేసుకొని అయా నీ దాసుని మీరు బలపరచండి, దీవించండి. జ్ఞానమును, తెలివిని, జ్ఞాపక శక్తిని ఇస్తూ మాకు కావలసిన ప్రతి విధమైనటువంటి అయా సహాయ సహకారములు నీ దాసుని ద్వారా మీరు అందిస్తూ సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. అయా ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని, సమస్తాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా ప్రియులు బెన్హార్ గారిని, వారి కుటుంబాన్ని అంతటిని కూడా మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఏడున్నావునా? అనాజరాలు తొందర పంపినవి ఎందుకోసం ఇటు జనాలు. తొందర తొందర పంపి, తొందర పంపి,
ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున చాలా thanks అండి.
అవే వెళ్ళి చెప్పు.
క్రిస్మస్ అంటే దేవుడు మానవ సంబంధంతోన పునరుద్ధరించుకోవడమే క్రిస్మస్, రియల్ నిజమైన క్రిస్మస్.
లోపల బయట కొద్దిగా సౌండ్ తక్కువ బ్రదర్.
అయితే దేవుడు కూడా ఈ లోకానికి వచ్చే ముందు ఆయన భుజముల మీద రాజ్యభారం ఉంటదంట. ఆయన రాబోయే ముందు రోమీయులను ఎన్నుకొని వచ్చిండు ఈ లోకానికి. వచ్చి అన్ని సరిక క్రమంగా జరిగించిండు. ఈ రోజు కూడా క్రిస్మస్, ఈ క్రిస్మస్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. సార్ లాంటి మంచివారు మన ఆ, పట్టణానికి వచ్చినందుకు ఆ యేసు ప్రభు ఎలాగైతే తగ్గించుకొని ఇంత గొప్ప కార్యాలు చేసిండు, ఈ ప్రపంచం అంతా దేవుని ఎట్లయితే వెలుగుని నింపిండో ఈ మహబూబ్ నగర్ కూడా అంత వెలుగుతో నిండాలని కోరుకుంటూ ఈ ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి మా డాడీ ఇది చేస్తున్నాడు. ఈ రోజు చాలా ప్రత్యేకంగా ఉంది, ఎందుకంటే సంతోషం నిండిపోతుంది, సమాధానంతో మనం అందరం ఉండబోతున్నాం అనే గెలుపుతోనే మనం ఇది పోరాడి సాధించినాం కాబట్టి చాలా ఆనందంగా ఉంది సార్.
సన్నికి బెంద్రన్న ప్లేస్. సన్నీ పక్కకు రా.
Messi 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 Messi.
విన్నారన్న ఇక్కడ చూడు ఒకసారి. రైట్.
దేవుని ఆశీర్వాదంతో, మీ అందరి దీవెనలతో ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా అయినాను. అయిన తర్వాత మొట్టమొదటి పండుగ క్రిస్మస్ కావడం, ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కలవడం చాలా సంతోషదాయకం. అందుకే మీ అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్, అలాగే రాబోయే కొత్త సంవత్సర శుభాకాంక్షలు. ఆ దేవుని కరుణ మీ అందరి మీద, మనందరి మీద, మహబూబ్ నగర్ నియోజకవర్గ ప్రజలందరి మీద కూడా ఉండాలి అని చెప్పి అందరూ సుఖశాంతులతోటి ఆయు ఆయుర్దాయం, ఐశ్వర్యం వీటన్నిటితోటి సుఖంగా ఉండాలా, శాంతిపూర్వకంగా ఉండాలా. ఈ పట్టణం మరింత అభివృద్ధి చెందాలా, ఈ పట్టణంలోని నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు రావాలి, ఉపాధి అవకాశాలు పెరగాలి, మన పిల్లలు మంచి చదువులు చదివి పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్లో ప్రవేశం పొందాలి. వీటన్నిటికి కూడా ఆ ప్రభు దయ మనందరి మీద ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్ద పాస్టర్ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తూ ఉన్నాను. Wish you happy Christmas and New Year.